ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అప్పుడు శ్రీ వశిష్ఠ మహర్షి ఇలా అంటూ ఉన్నారు, ఓ రామచంద్ర, పంచభూతాల యొక్క విచారణ చేత ఉద్దాలకముని పూర్వము ఏ విధంగా పరమమైనటువంటి పరమ జ్ఞానముతో నిండిన దృష్టిని పొందాడో ఆ వృత్తాంతాన్ని తెలియజేస్తాను, నీవు శ్రద్ధగా విను. ఈ జగత్తు అనే పురాతన గృహం యొక్క విశాలమైన ఒక మూలయందు చిన్న పెద్ద పర్వతాల చేత పరివ్యాప్తమైన వాయవ్య భాగమునందు గంధమాదనము అనేటువంటి పర్వతం ఉన్నది. ఆ పర్వతం మీద పుష్పాల చేత నిండిపోయి ఆ పూల వృక్షాలను కర్పూర పరాగ సదృశ కేసరాలు కలిగినది అయిన ఒక వన ప్రదేశము, ఒక అరణ్య ప్రాంతం ఉన్నది. అక్కడ ఒకచోట విచిత్రములైనటువంటి పక్షులతో కూడి మరి ఒక చోట పలు రకాలైన లతలచే విలాసయుక్తమై వనచరాలతో అంటే అడవిలో తిరిగేటువంటి జంతువుల చేత నిండిపోయి ఉన్నటువంటి ప్రదేశం ఉన్న అక్కడ ఆ పుష్పకేసరాల చేత నిండిపోబడి నిర్మలమైనటువంటి మహారత్నాల చేత మరీ కూడా అదంతా కూడా వ్యాప్తమై ఉండి చంచలమైనటువంటి కమలాలతో కూడుకొని కదులుతూ ఉన్నటువంటి కమలాలతో కూడుకొని నేహారము అంటే మంచు అనబడేటువంటి కేశాలను ధరించినది అయి ఉన్న ఈ నిర్మల విశాల తటాకాలు అనే దర్పణాలు కలది అయి ప్రకాశిస్తూ ఉన్నది. ఉద్దాలకో నామ మునిర్మౌని మాని మహామతి అప్రాప్త యవనః పూర్వమువాసోద్ధామ తాపసః. అక్కడ సరళ వృక్షాల సహితముతో ఉన్నటువంటి గుల్ఫాల వరకు కూడా పుష్పాల చేత నిండిపోయి ఉన్నది. అంతేకాదు, ఘనమైనటువంటి నీడలతో ఉన్న వృక్షాలతో కూడుకొని మిగుల ఉన్నతమైనటువంటి ఒక శిఖర ప్రదేశమునందు తన యొక్క ప్రయత్నము చేత తప్పనిసరిగా పురుషార్థాన్ని సాధించాలి అనే నిశ్చయం కలిగిన వాడు, ఉదారమైన బుద్ధి కలిగిన వాడు, యవన దశ అంటే బాల్యము పూర్తి కాకముందే యవని దశ అనేటువంటిది, వయసు అనేటువంటిది ఇంకా కూడా పొందనటువంటి వాడు, ఉత్తమమైనటువంటి తపము ఆచరించేవాడు అయినటువంటి వాడు ఉద్దాకు ఉద్దాలకుడు అనే పేరు కలిగిన మునీంద్రుడు పూర్వము అక్కడ నివసిస్తూ ఉన్నాడు. ఎలాగా? ఉదార బుద్ధి. అంతేకాదు మరి యోచన దశ అనేటువంటిది ఇంకనూ కూడా పొందలేదు. ఎందుకు? యవనం అనేటువంటిది ఇంకా ప్రాప్తం కాల. ఉత్తమమైనటువంటి తపస్సును చేశాడు అప్పటికే. అయినా కూడా ఆ అటువంటి ఉద్దాలకుడు అనే మునీంద్రుడు పూర్వము అక్కడ నివసిస్తూ ఉండేవాడు. అయితే మొట్టమొదట అతడు అల్పబుద్ధిగా ఉండేవాడు. తర్వాత తను విచారశీలన కలిగి ఉన్నాడు. ఆ పరమపదమునందు పరమాత్మ వస్తువునందు విశ్రాంతి పొందాలి అనుకున్నాడు. అయితే ఆయన అట్లా పొంది ఉన్నాడా? లేదు. పోనీ అంత బుద్ధి అనేటువంటిది నిశ్చయము కలిగి ఉన్నదా అంటే అప్రబుద్ధుడు. ఆయనకు ఆ కోరిక మాత్రమే ఉన్నది, ఇంకా బుద్ధిమంతుడైతే కాలేదు. అంటే జ్ఞానప్రాప్తికి యోగ్యమైనటువంటి శుద్ధమైన అంతఃకరణమైతే కలిగి ఉన్నవాడు అయి ఉన్నాడు. అతని యొక్క మనసు పరమాత్మనే చింతించాలనుకుంటుంది. అతని యొక్క చిత్తము పరమాత్మ తత్వమునందే మరి తను స్థిరపడాలి అనుకుంటుంది. ఆ బుద్ధి ఆ విధంగా ఉండాలని నిశ్చయిస్తుంది. ఆ పరమాత్మనే నేను అనే అహంభావన కలిగి ఉన్నది. కానీ అతను ఇంకా కూడా అప్రబుద్ధుడుగానే ఉన్నాడు. కానీ తర్వాత క్రమంగా కూడా తపస్సు చేశాడు, శాస్త్రాల యొక్క నియమాలను అనుసరించాడు. అంతేకాదు భూమండలమున వసంతకాలము ప్రవేశించినట్లుగానే భూమండలమున వసంతకాలం ప్రవేశిస్తే ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నట్లుగానే వానియందు తపస్సు చేయడం వల్ల, శాస్త్ర నియమానుసారంగా వర్తించడం వల్ల వానియందు వివేకము అనేది ఉదయించింది. ఎలాగా? భూమండలమునందు వసంతము ప్రవేశించినట్లుగానే అతనికి వివేకము అనేది ఉత్ప ఉత్పన్నమైంది. అధేమం చింతయామాస సంసారామయ భీరుదిహి ఏకాంత ఏవ నివ నివసన్కా దాచిత్కాంత మానస. ఆ తర్వాత సంసారము ఎడల అతను భయపడ్డాడు. సంసారము అంటే ఇప్పుడు శరీరాన్ని తీసుకొచ్చుకోవడం, అది కొంతకాలం ఉన్నట్లుగా ఉండడం, మరి కొంతకాలానికి శరీర పతనం అవ్వడం. ఆ పతనమైన శరీరం మళ్ళీ రాకుండా ఉంటుందా? వాడు ముందు శరీరంలో ఉన్నప్పుడు ఎటువంటి వాసనలు, కోర్కెలు, ప్రవర్తనలు కలిగి ఉన్నాడో తత్సంబంధమైనటువంటి దేహాన్ని పట్టుకొని రావడం. ఈ విధంగా వచ్చేటువంటి వచ్చిపోయే స్థితి కలిగిన సంసారము, అది దానికి ఔషధము లేకపోతే అది భయంకరమైనటువంటి వ్యాధి. ఆ సంసారం అనే వ్యాధి పట్ల అతను భయపడ్డాడు. భయపడి ఇక ఎంతో బుద్ధి కలిగిన వాడై శుద్ధమైనటువంటి చిత్తముతో ఉన్న ఆ ఉద్దాలకుడు ఏకాంతమున నివసించాలి అని అనుకొని ఏకాంతమున ఉండి ఈ విధంగా చింతన చేయసాగాడు. అంటే ఆ తర్వాత సంసార రోగాల పట్ల భయపడినవాడు, బుద్ధి కలిగిన వాడు, శుద్ధచిత్తుడు అయిన ఉద్దాలకుడు ఏకాంతమున నివసిస్తూ ఈ ప్రకారంగా చింతన చేశాడు. ఏ ప్రకారంగా అంటే కిం తత్ప్రాప్తం ప్రధానం సాధ్యద్విశ్రాంతౌ నశోచ్యతే యత్ప్రాప్య జన్మనా భూయః సంబంధో నోపజాయతే. దేని ఎందైతే విశ్రాంతి తీసుకుంటాడో మనుజుడు మరలా కూడా దుఃఖించకుండా ఉంటాడో, దేనిని పొందిన తర్వాత మళ్ళీ కూడా జీవునికి జన్మ సంబంధము అనేది ఉండదో, అట్టి ముఖ్యమైనటువంటి ప్రాప్త వస్తువు ఏమున్నది? ఆయన ఈ విధంగా ఆలోచన చేసుకుంటూ ఉన్నాడు. ఉద్దాలకుడు తనలో తను చింతిస్తూ ఉన్నాడు. దేని యందు మనం విశ్రాంతి తీసుకుంటే, అంటే దేని యందు జీవుడు విశ్రాంతి పొందితే మళ్ళీ కూడా ఎప్పటికీ కూడా దుఃఖాన్ని పొందకుండా ఉంటాడు. దేనిని పొందడం ద్వారా మనుజునికి మరలా కూడా శరీరంతో సంబంధం కలగకుండా ఉంటుందో అటువంటి పొందదగిన ప్రధానమైన వస్తువు ఏమైనా ఉన్నదా? కదాహం త్యక్తమననే పదే పరమ పావనే చిరం విశ్రాంతిమేష్యామి మేరు శృంగా ఇవాంబుధః. మేరు పర్వత శిఖరంపై మేఘములాగానే నేను అతి పవిత్రమై మనస్సు మనోవ్యాపార రహితమైనట్టి ఈ ఉత్తమ పదమున చిరకాలము ఎప్పుడు విశ్రమిస్తాను? మే మేరు పర్వత శిఖరం మీద మేఘం విశ్రాంతి పొందుతుంది. అలాగే నేను కూడా అతి పవిత్రమై మరి నా యొక్క జీవన విధానం అంతా పవిత్రీకరించుకొని ఈ మనోవ్యాపార సహితమైనటి అంటే మనసు చేసేటువంటి సంకల్పాలతో నశించిపోయినట్టి ఉత్తమమైనటువంటి పదమునందు అంటే ఆ ఆత్మ పదమునందు చిరకాలము కూడా నేను ఎప్పుడు విశ్రాంతిని తీసుకుంటానో అని చింతిస్తూ, అంతేకాదు చంచలములు అయినటువంటి ఏవి అంటే కదాసమ ముపైప్ష్యంతి మమాంతర్భోగ సంవిధ అలోల కల్లోల రవా ఊర్మయోంభూని ధానివ. చంచలములైనవి సదా సదా ఎల్లవేళలా కూడా శబ్దాలతో కూడుకుని ఉన్నవి, ఎల్లప్పుడూ కదులుతూనే ఉన్నవి, ఎల్ ఎల్లప్పుడూ కల్ కల్లోలయుతాలు అంటే అలజడి కలిగించేవి. అయినా ఈ తరంగాలు క్రమంగా సముద్రమునందు ఎలా శాంతపడతాయో అలాగే ఈ భోగతృష్ణ నాయందు ఎప్పుడు శమిస్తుందో అని చింతన చేస్తూ ఈ కార్యమునర్చి ఇతరమైనటువంటి ఈ కార్యమును కూడా నేను చేయవలెను అనేటువంటి కల్పనను చూచి ఆత్మపదమున విశ్రమించిన బుద్ధి కలిగిన నేను నాయందు ఎప్పుడు మిగులా నేను మరి ప్రశాంతముగా ఉంటాను అని ఆలోచన చేస్తూ కమలపత్రము మీద అంటే తామర ఆకు మీద నీరు ఉన్నప్పటికీ కూడా ఆ నీరు దానిని అంటనట్లుగానే అంటే లేకనే ఉన్నట్లు కనబడుతూ ఉన్న ఆభాస మాత్రమున ఉన్నప్పటికీ కూడా ఈ వికల్పజాలము అంటే నా చిత్తమున ఎప్పుడూ సంలగ్నం కాకుండా ఉంటుందో అని చింతిస్తూ కదా బహుకల్ కదా బహుళ కల్లోలాం నావా పరమయా ధియా పరితీర్ణో భవిష్యామి మత్తాం తృష్ణా తరంగిణీం. ఇది అతి కల్లోలయుతమై ఉన్నది. అజ్ఞానము చేత ప్రవర్ధితమైనటి తృష్ణ అనేటువంటి నది అంటే ఈ కోరికల యొక్క సమూహాల నది ఏదైతే ఉన్నదో దీనిని మిగుల ఉత్తమ బుద్ధి అనేటువంటి నౌక చేత నేను ఎప్పుడు తరిస్తాను. ఈ తృష్ణ అనేది ఎల్లవేళలా అలజడి కల్లోలముతో సృష్టిస్తూనే ఉంటుంది, అజ్ఞానాన్ని విస్తరింపజేస్తుంది. అటువంటి ఈ కోరిక అనేటువంటి దానిని ఉత్తమమైనటువంటి బుద్ధి ద్వారా నేనెప్పుడు ఆ ఉత్తమ బుద్ధి అనే నౌకను నేను ఎప్పుడు ఆశ్రయించి ఈ తృష్ణా నది అనేటువంటి దాన్ని నేను ఎలా తరిస్తాను, ఎలా దాటివేస్తాను అని అనుకుంటూ అతి కల్లోలయుతమై అజ్ఞానము చేత ప్రవర్ధమానమైనటి తృష్ణ అనేటువంటి నదిని మిగులా ఉత్తమ బుద్ధి అనేటువంటి నౌక చేత నేను ఎప్పుడు తరిస్తాను అని క అనుకుంటూ కదే మాం జాగతైర్భూతై క్రియమాణామ సన్మయీం క్రియామ పహసిష్యామి బాలలీలామివాకులాం. లోకమందలి ప్రాణికోట్లు చేసేటువంటి ఈ యొక్క అసత్క్రియను చపల బాలకుని లీలలాగానే చూచి నేనెప్పుడు దానిని వదిలివేస్తాను. ఎలాగంటే లోకమందలి ఏ విధంగా అంటే లోకంలో ప్రాణికోట్లంతా కూడా ఏం చేస్తున్నాయి, ఇటువంటి అసత్క్రియలే. అంటే సత్తుతో కూడినటువంటి సారవంతమైన క్రియలు కానే కావు. అంటే లేకనే ఉన్నట్లుగా భావించి అస్థిరమైన క్రియలను చేస్తూ ఉన్నారో అటువంటివి ఎలా అంటే పిల్లవాడు చేసేటువంటి ఆటలాగానే చూసి నేనెప్పుడు నవ్వుకుంటాను. అవి అంటే అసత్యమైనటువంటి విషయాలు అనేది నాకు ఎప్పుడు లీలగా తోస్తాయో అని అనుకుంటూ వికల్పాల చేత విక్షిప్తమై, అంటే ఎప్పుడూ కూడా మనసు అనేటువంటిది సంకల్ప వికల్పాలు చేస్తూనే ఉంటుంది. దానివల్ల అన్నీ కూడా అలజడితో కూడే ఉంటాయి. ఊయలలాగా ఎప్పుడూ చంచలముగానే, అంటే ఊయలు ఎప్పుడూ కదులుతూనే ఉంటుంది. అలాగే నా మనసు కూడా ఎప్పుడైతే అలా కదలకుండా శమించి ఉన్మాదవాత రోగి యొక్క భ్రమలాగానే ఎప్పుడు ప్రశమనం పొందుతుందో, ఆ ఉన్మాదవాత రోగి యొక్క రోగము ఏ విధంగా ఔషధం ద్వారా అది మరి నశిస్తుందో అలాగే చంచలమైన నా మనసు ఎప్పుడు శమిస్తుందో అని అనుకుంటూ కదోదిత వపుర్భాస విహసంగా గతిర్గతి అంతః సంతోషమేష్యామి విరాడాత్మేవ పూర్ణదీహి. ఆత్మస్వరూప ప్రకాశము చేత ప్రాపంచకమైన గతిని చూచి నవ్వుచూ పూర్ణ బుద్ధి కలిగి బ్రహ్మాండ శరీరధారియగు విరాట్ పురుషునిలాగానే నా అంతఃకరణమునందు ఎప్పుడు నేను సంతుష్టిని పుడతాను, సంతుష్టుణ్ణవుతాను అని అనుకుంటూ ఆత్మస్వరూప ప్రకాశము చేత, అంటే నేను ఆత్మస్వరూపుడనే అయ్యాననుకో, అప్పుడు ఈ ప్రాపంచిక గతిని చూసి లేని దానికోసం ప్రాకులాడేటువంటి వారిని చూసి నవ్వుతూ పూర్ణమైన బుద్ధి కలిగి బ్రహ్మాండ శరీరధారి అయినటువంటి విరాట్ పురుషునిలాగానే నా యొక్క అంతఃకరణమునందు కూడా ఎప్పుడు సంతుష్టిని పొందుతాను నేను. అంతః సమసమాకార సౌమ్య సర్వార్థ నిస్పృహ కదోపశమమేష్యామి మంతముక్తామృతాబ్ధివత్. అంతఃకరణమున సమరూపము కలిగి నా మనోచిత్తాదులు యందు బుద్ధి యందు కూడా సమరూపముతో ఉండి పరమాత్మతోటి ఏకత్వాన్ని పొంది శాంతముగా ధర్మమునందు అర్థమునందు కామమునందు కూడా అమృత కౌస్తుభాదులు యందు కూడా నాకు ఎటువంటి స్పృహ లేక నిస్పృహత్వాన్నే కలిగి మందచలము లేనటువంటి క్షీర సముద్రంలాగా నేను ఎప్పుడు శాంతిని పొందుతాను కదా. ఎలాగంటే నేను అంతఃకరణమున ఏ మనో బుద్ధి చిత్తాలతో కూడుకుని ఉన్నటువంటి ఏ అంతఃకరణము అయితే ఉన్నదో దాని యందు సమరూపము కలిగి ఉండవలే. అంతేకాదు పరమాత్మతో ఏకత్వాన్ని పొంది ఉండాలి, శాంతుడనై ఉండాలి. సమస్త పదార్థాల యందు కూడా ఏమాత్రము కోరిక లేనివాడనే, అంటే మందరాచలము లేని పాల సముద్రమునందుము మరి అమృతం చిలకడం కోసం మందర పర్వతం ఉన్నప్పుడు ఆ సముద్రం అల్లోకల్లోలంగా అలజడిగా ఉండేది. అదే ఆ మందర పర్వతం అనేటువంటిది ఆ యొక్క ఏంటి ఆ అమృతం అనేటువంటిది ప్రభవించిన తరువాత, అమృతం పుట్టిన తర్వాత మందరచలం అనేటువంటిది తన స్థానానికి వెళ్ళిపోయింది. అప్పుడు పాల సముద్రంలో మందర పర్వతం లేదు. అప్పుడు ఆ సముద్రం ఎంత స్వచ్ఛముగా మరి ఎంత నిలకడగా ఎంత స్థిరంగా ఉన్నది. అటువంటి మందర పర్వతం లేని క్షీర సముద్రం ఎంత శాంతి పొందిందో అలాగే నేను ఏ పదార్థాల యందు కూడా కోరిక లేకుండా శాం శాంతుడనై పరమాత్మతోటి ఏకత్వాన్ని పొంది నేను అటువంటి శాశ్వతమైన శాంతిని పొందుతాను అని పలువిధ ఆశల చేత పూర్ణమైనటువంటి అచంచలమైన ఈ దృశ్య శోభ అంతా కూడా సుషుప్తినిలాగానే ఈ సన్మాత్ర రూపాన్ని చూస్తూ నేను ఎప్పుడు శాంతిని పొందుతాను అని ఆలోచన చేస్తూ సబాహ్యాభ్యంతరం సర్వం శాంతకల్పనయా ధియా పశ్యంశ్చిన్మాత్రమఖిలం భావయిష్యామ్యహం కదా. కల్పనలన్నీ కూడా శమించిపోయి, ఎలాగంటే కల్పనలన్నీ కూడా నశించిపోయి బుద్ధి చేత బాహ్యమునందు అభ్యంతరమునందు కూడా జగత్తంతా చిన్మాత్ర స్వరూపంగానే చూడగలుగుతూ అట్టి చిన్మాత్ర భావన యందు నేను ఎప్పుడు అటువంటి సుస్థిరతను సాధించుకుంటాను అని చింతిస్తూ, అంటే కల్పనలన్నీ కూడా శమించిపోవాలి. బుద్ధి చేత బాహ్యమునందు అభ్యంతరమునందు కూడా జగత్తంతా చిన్మాత్ర స్వరూపంగానే చూస్తూ అటువంటి చిన్మాత్ర భావన చేత మాత్రమే నేను సుస్థిరుడును ఎప్పుడవుతాను అని ఆలోచన చేస్తూ, అంతేకాదు శాంత చిత్తుడనై చిదేకర సత్వాన్ని పొంది ఈ జన్మ అనేటువంటి అంధునకు అంటే జన్మాంధునకు అంధత్వము నశించిన ఏ విధంగా పుట్టుగ్రుడ్డి ఉన్నాడు, ఆ పుట్టుగ్రుడ్డికి గ్రుడ్డితనం నశించిపోయి మళ్ళీ వానికి చూపు కలిగితే అటువంటి వాడు ఎంత ఆనందిస్తాడో, అలాగే ఈ అజ్ఞానము అనేటువంటిది నశించిపోయి నేను శాంతమునందే చిత్తము కలిగి ఆ చిదేక రసత్వాన్ని పొంది ఆ ప్రకాశత్వాన్ని అంటే అజ్ఞానాంధత్వము అనేటువంటిది నశించిపోయి ప్రకాశము కలిగినప్పుడు పరమ ప్రకాశాన్ని నేను ఎప్పుడు పొందుతాను అంటే అభ్యాసాలతో ఉత్పన్నమయ్యేటువంటిది ఏ అభ్యాసం ద్వారా లబ్ధి పొందుతామో అటువంటి ఉత్తమ చిత్ప్రకాశము చేత శేషించిన తుచ్చమైనటువంటి ఈ కాల కళను దూరంగా నేను ఎప్పుడు చూస్తాను అని చింతిస్తూ ఇష్టమైన యందు అయిష్టమైన దాని యందు తీసుకోవడము వదిలిపెట్టడము అనేటువంటి విషయాల యందు నేను వాటిని దూరీకరించి నా యొక్క స్వప్రకాశమున నా యందు స్థితమై ఉన్న ఆత్మప్రకాశమునందు నేను స్థితి కలిగి ఎప్పుడైతే అంతఃకరణమున నేను ఆనందం పొందుతాను అని చింతన చేస్తూ దురాశలు అనేటువంటి గ్రొడ్ల గోబల చేత నిండిపోయి జడత్వము అనేటువంటి మంచు చేత ఈ యొక్క హృదయ కమలము అనేది నశింపజేయునది అయి ఉండి అవిద్య చేత పుట్టినటువంటి అంధకారముతో నిండిపోయిన దోషాలతో నిండిపోయినటువంటి ఈ కృష్ణపక్షపు రాత్రి అమావాస్య రాత్రి ఎప్పుడు శమిస్తుందో, అంటే అజ్ఞాన దశ ఎప్పుడు నశిస్తుందో. కదోపశాంతమననో ధరణీధర కంధరే సమేష్యామి శిలాసామ్యం నిర్వికల్ప సమాధినా. ఈ మనోవ్యాపార రహితుడనై ఈ మనసు అనేటువంటిది ఈ సంకల్ప వికల్పాలు అనేవి నశించిపోగా పర్వత గుహయందు నిర్వికల్ప సమాధి చేత, అంటే శిలా సాదృశ్య స్థితి, శిల అనేది కదలని స్థితిలో ఉంటుంది కదా, అలాగే నాకు కూడా సమాధి స్థితి అనేది లభించినప్పుడు శిలలాగానే కదలకుండా ఉండేటువంటి స్థితి నేను ఎప్పుడు పొందుతాను అని అనుకుంటూ ఎలాగంటే మనోవ్యాపారరహితుడనై మనసు యొక్క సంబంధం లేనివాడనై పర్వత గుహయందు నిర్వికల్ప మరి సమాధి యందు నిర్వికల్ప సమాధి చేత శిలా సాదృశ్యాన్ని నేనెప్పుడు పొందుతాను అని చింతన చేస్తూ కథామే మానమాతంగ స్వాభిమాన మహామద సత్వావబోధహరిణ హతో నాశాముపైష్యతి. ఇంకా ఉద్దాలకుడు ఈ విధంగా చింతన చేస్తూ ఉన్నాడు. స్వాభిమానము అనే మహామదము కలిగిన నా యొక్క అహంకారము అనేటువంటి ఏనుగు పరమార్థ సన్మాత్ర జ్ఞానము అనే సింహము చేత వధింపబడి ఎప్పుడు వినాశం పొందుతుందో. ఎలాగా దేహాభిమానము అనేటువంటి మహామదం కలిగింది నా అహంకారము, అది మదించిన ఏనుగులాగా ఉన్నది. అది ఈ పరమార్థ సన్మాత్ర జ్ఞానము అనేటువంటి సింహము చేత, ఏనుగు సింహము చేత చంపబడినట్లుగానే ఈ దేహాభిమానము అనేటువంటి అహంకారము సన్మాత్ర జ్ఞానము చేత ఎప్పుడు వినాశపడుతుందో, ఎప్పుడు నశిస్తుందో. నిరంశ ధ్యాన విశ్రాంతైర్మూకస్య మమ ముద్దని కదా తూర్ణం కరిష్యంతి కుళాయం వనఘూర్ణిక. నిర్వికల్ప ధ్యానమునందు విశ్రాంతిని చెంది మౌనవ్రతము అనేటువంటిది అవలంబించి ఉన్న నా యొక్క శిరము మీద వన విహంగములెప్పుడు తృణముల చేత గూటిని నిర్మించుకొనునో. మనకి చెప్తూ ఉంటారు ఏ విధంగా తన యొక్క శరీరాన్ని మరిచి సమాధి స్థితి ఎందు ఉన్నటువంటి వాని యొక్క శిరముపై ఉన్నటువంటి ఆ యొక్క వెంట్రుకల ఎందు గూటిని ఏర్పరచుకుని పక్షులు ఉన్నప్పటికీ కూడా నివాసయోగ్యంగా ఉంటూ ఎన్నో మరి వాటికి కుటుంబ అంటే వాటి యొక్క సంసారాలు గడుపుకుంటూ ఉన్నప్పటికీ కూడా, పక్షుల యొక్క కాపురాలు పైన గూళ్ళు పెట్టి జరుపుకుంటూ ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క మరి తపస్సమాధి అందున్నటువంటి వానికి తన యొక్క స్పృహ లేకుండా ఉండడం అనేటువంటిది దానిని గురించి అనేక ఇతిహాసాలలో, పురాణాలలో, ఇటువంటి మహాగ్రంథాలలో మహనీయుల యొక్క వివిధ రకాలైనటువంటి సమాధి నిష్ఠా చేష్టలను గురించి మనం విని ఉన్నాం. అలాగే ఈ ఉద్దాలకుడు అనుకుంటున్నాడు, నేను ఈ నిర్వికల్పమైనటువంటి ఈ సమాధి యందు నేను విశ్రాంతి పొందినప్పుడు నేను పూర్తి మౌనవ్రతముతో నిండిపోయి మౌనవ్రతాన్ని అవలంబించి ఉన్నప్పుడు నా శిరము మీద అంటే నిర్వికల్ప ధ్యానమునందు విశ్రాంతి నొంది మౌనవ్రతావలంబినై ఉన్న నా యొక్క శిరసుపై వనమందలి పక్షులు అంటే తోటలో ఉన్నటువంటి పక్షులు వాటి యొక్క గడ్డి పోచలు తీసుకొచ్చుకొని గూటిని ఎప్పుడు నా నెత్తి మీద నిర్మించుకొని అవి ఆ విధంగా ఉన్నా కూడా నాకు స్పృహ లేనంత నిర్వికల్ప సమాధిని నేను పొందుతాను అని చింతిస్తూ ధ్యానము స్థిరబుద్ధి కలిగి పర్వతములాగానే లేక స్థాణువులాగానే నిశ్చలముగా ఉన్నట్టు నా యొక్క వక్షస్థలము మీద వ్రేలాడుచూ ఉన్న జడలచే నిర్మింపబడిన గూటి యందు పక్షులు ఎప్పుడు విశ్రాంతిని పొందుతాయో. ఏ విధంగా అంటే ధ్యానము స్థిర బుద్ధి కలిగి స్థిరమైనప్పుడు ధ్యానము ఒకే దానిని ధ్యానించేటప్పుడు ఏ పరమాత్మ యందు మమేకమైనప్పుడు తన యొక్క ఈ శారీరక తన యొక్క వస్తుతిని స్థితిని మరిచినప్పుడు ఆ మరిచినప్పుడు అది స్థానువులాగా చెట్టులాగా ఉన్నప్పుడు కదలకుండా పర్వతములాగా ఉన్నప్పుడు నా యొక్క వక్షస్థలము పైన వ్రేలాడేటువంటి జుట్టులో ఎప్పుడు పక్షులు గూళ్ళు పెట్టుకొని నివసిస్తూ ఉన్నా కూడా నాకు మరి ఈ విషయం తెలియబడకుండా ఉండేటువంటి నిశ్చలమైన నిర్వికల్ప సమాధి నాకు ఎప్పుడు సిద్ధిస్తుందో అని చింతిస్తూ, అంతేకాదు తృష్ణ అనేటువంటి కంటక వృక్ష సహితమై కోరికలు అనబడేటువంటి ముళ్ళ చెట్లతో కూడుకొని కామము మొదలైన మృగాల యొక్క సంచారము చేత శిథిలీభూతమైన వివిధ రకాల జన్మలను జన్మలు అనేటువంటి ఈ లతాగుల్మములతో కూడినటువంటి ఈ సంసార అరణ్య మహాతటాకాన్ని నేనెప్పుడు విడిచిపోతాను అని చింతిస్తూ ఇతి చింతా పరవశోవన ఉద్దాలకో ద్విజ పునః పునస్తూప విసంధ్యానా వి విసంధ్యానాభ్యాసం చకారక. ఎలాగంటే ఈ విధంగా వనము ఇట్లా వనము చింతాపరవశుడై ఉద్దాలక బ్రాహ్మణుడు మరలా మరలా కూడా ఆసీనుడై ధ్యానాన్ని అభ్యసించసాగాడు. ఈ విధంగా తనలో తాను చింతించాడు. చింతించి ఈ ప్రకారమైనటువంటి విచారణ చేశాడు. పరవశుడయ్యాడు. ఆ విచారణ యందే పరవశత్వాన్ని పొందాడు. ఆ ఉద్దాలక బ్రాహ్మణుడు ఏం చేశాడు? అదే వనములో ఆ ఏకాంత వనమునందే మళ్ళీ మళ్ళీ కూడా కూర్చుంటూ ధ్యానాన్ని అభ్యసింపడం ప్రారంభించాడు. విషయైర్నీయమానేతు చిత్తే మర్కట చంచలే నసలేభే సమాధాన ప్రతిష్టాం ప్రీతిదాయిని. అయితే అలా చేస్తూ ఉన్నప్పుడు మరి మర్కటంలాగానే అంటే కోతిలాగానే చపలమైనటువంటిది చిత్తం. ఆ చపలమైనటువంటి చిత్తం ఏం చేస్తుంది? విషయాలు ఆ చిత్తాన్ని కోతిలాంటి చంచలమైనటువంటి ఆ చిత్తాన్ని విషయాదులు తమ వైపుకు లాగుతున్నాయి. ఆ లాగడం వల్ల సంతోషాన్ని ఇచ్చేటువంటి స్థిర ప్రతిష్టను మరి ఆ సమాధి యందు ఆ ఉద్దాలకుడు పొందలేకపోతూ ఉన్నాడు. అంతేకాదు, ఒక్కొక్కప్పుడైతే బాహ్య విషయ యొక్క విషయాలను వదిలివేస్తూ ఉన్నాడు. ఒక్కొక్కసారి అయితే సత్వగుణ ప్రధానమైనటువంటి సమాధి యందు స్థితిని సంభవిస్తుంది. వెంటనే ఏమవుతుంది? తన యొక్క రజోగుణము చేత విక్షుబ్ధమైపోయినటువంటి వాని యొక్క చిత్తము అనబడేటువంటి ఈ కోతి భయము, ఆలస్యము మొదలైన వాటితో కూడి ఉద్వేగాన్ని పొందుతూ ఉన్నది. అంటే ఎలాగంటే కోతిలాంటి అతని యొక్క చపల చిత్తము విషయాల చేత విడవబడగా సుఖప్రదమైనటువంటి ప్రతిష్టను అతడు సమాధి యందు పొందలేకపోతూ ఉన్నాడు. అంతేకాదు, ఒక్కొక్కప్పుడైతే సమాధి సుఖాన్ని త్యజిస్తున్నాడు. త్యజించి వాని యొక్క మనసు ఏ విధంగా విషము చేత మృతి నొందినవాడు లోకాంతరమేగినట్లుగానే, అంటే విషం త్రాగి చచ్చిపోయినోడు ఈ దేహాన్ని ఈ లోకాన్ని వదిలేసి వేరే లోకానికి వెళ్ళిపోయినట్లుగానే తను సమాధి సుఖాన్ని వదిలిపెట్టి వాని యొక్క మనసు విషయాల వైపుకు పరిగెడుతుంది. అంతేకాదు, కమలనేత్రుడు ఒక ఓ రామ మరి ఒకసారి అయితే ఏం చేస్తుంది? బ్రహ్మస్వరూపమైనటువంటి హృదయాకాశమున ఉత్పన్నమైనటువంటి సూర్యుని వంటి జ్యోతిని చూస్తున్నాడు. చూసి అతని మనసు విషయోన్ముఖము అవుతూ ఉన్నది. ఆ సూర్యకాంతి చేత మళ్ళీ కూడా అతను ఏం చేస్తున్నాడు? బ్రహ్మస్వరూపమే అతడు. అయినా కూడా ఆ బ్రహ్మస్వరూపమైనటువంటి హృదయాకాశమున ఉదితమైనట్టి ఆ హృదయం అనేటువంటి ఆకాశములో పుట్టినటువంటి ప్రకాశము చేత సూర్యుని వంటి జ్యోతి, అంటే బయట ఏ విధంగా బ్రహ్మాండంలో సూర్యుడున్నాడో అలాగే బ్రహ్మస్వరూపమైన అతని యొక్క ధ్యానమునందు ఉత్పన్నమైనటువంటి వెలుగును చూచి మళ్ళీ అతని మనసు విషయాల వెంట పరిగెడుతోంది. ఒకప్పుడు బ్రహ్మస్వరూపాన్ని దర్శిస్తూ ఉన్నాడు, మరి ఇంకొకప్పుడు వాని మనసు అంతఃకరణమందల అజ్ఞానాంధకారాన్ని వదిలివేస్తూ ఉన్నాడు. అలా ఆ మనసు బుద్ధి చిత్త అహంకారాల యందు తను ఎప్పుడైతే అజ్ఞానాన్ని త్యజించి వేశాడో కొంచెము ఉపశమించినట్లుగా ఉంటాడు. మళ్ళీ కూడా విషయాలనే చింతిస్తూ వెంటనే విషయాల పట్ల ఆసక్తితో మరి బాధించబడిన పక్షిలాగానే ఎగిరిపోతూ ఉన్నాడు విషయాల వెంబడి అని చెబుతూ, మరి ఒకప్పుడైతే వాని మనసు విషయ సుఖాన్ని పొందుతుంది, మరి ఒక్కొక్కసారి సమాధి సుఖాన్ని కూడా వదిలివేస్తుంది. అంటే అజ్ఞాన ఆత్మజ్యోతుల రెంటి మధ్య కూడా, అజ్ఞానమునందు జ్ఞానమునందు ఆ రెంటికి మధ్యలో ఉన్నటువంటి దాని యందు లయించి చిరకాలాభ్యస్థమైనటువంటి ఆ సన్నిద్రాస్థితిని నిద్రపోతూ ఉంటాడు రెంటిని వదిలేసి. ఇలాగా భయంకరమైనటువంటి పర్వత కందర ప్రదేశాల యందు ప్రతిదినము కూడా ధ్యాన తత్పరుడైనటువంటి ఉద్దాలకుడు ఆ యొక్క ధ్యాన వృత్తుల యందు వ్యాకులత్వాన్ని బాధను పొందుతూ ఉన్నాడు. అంతేకాదు, కోరికలు అనే తరంగాల చేత చెలింపబడేటువంటి దేహాన్ని కలిగి వాయుకంపితమైనటువంటి ఆ మరి వాయువు చేత చెలించేటువంటి తీరస్థ వృక్షములాగానే అతను కష్టాలలో పడిపోతూ ఉన్నాడు అని తెలియజేస్తూ, మరి అంతేకాదు, అతను మహామేరు పర్వతంపై సూర్యుడు ఏకాకి అయి చరించినట్లుగానే ఆ వ్యాకుల చిత్తుడైనటువంటి ఆ ఉద్దాలకుడు ఆ పర్వతం పైన సంచరిస్తూ ఉన్నాడు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం.